పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హోంమంత్రి అనిత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
బోరుగడ్డ అని ఆ పేరు ఎత్తడానికి కూడా చాలా చిరాకుగా ఉంది. అటువంటి వ్యక్తులకి ఏదో అంటగాగుతున్నారు అని చెప్పి, అంటే పోలీసులు ఏదో రాచమర్యాదలు చేస్తున్నారు అన్న విషయం అయితే ఆరోపణలు అయితే వచ్చినాయి.
ఖైదీలను ఖైదీల్లా చూడాలి, ముద్దాయిలను ముద్దాయిల్లా చూడాలని ఆమె సూచించారు.
దాని మీద ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేసినప్పుడు అందులో నిరూపితమైన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసాం. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం.
పోలీసుల లూప్ హోల్స్ బయటకు వస్తే డెఫినెట్గా వారిపై చర్యలు ఉంటాయని ఆమె హెచ్చరించారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి పరిస్థితులు ఇంకా రావు. ఒకటి మాత్రం నిజమండి, ఖైదీని ఖైదీలా చూడాలి, ముద్దాయిని ముద్దాయిలా చూడాలి, అంతే. అదే బేస్ పెట్టుకోవాలి. పోలీసుల తాలూకా లూప్ హోల్స్ నిజంగా బయటకు వచ్చినాయి అనుకోండి, డెఫినెట్గా వాటి మీద చర్యలు ఉంటాయి. డెఫినెట్గా మేము ఎంక్వైరీ చేస్తాం. ఒకటండి, తప్పు చేసిన వాడు ఏ డిపార్ట్మెంట్లోనూ వదిలే ప్రసక్తి లేదండి. అది ఏ పార్టీ వాడైనా వదలము, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా వదలము, అది మాత్రం clear.
Please like, share and subscribe. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హోంమంత్రి అనిత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
బోరుగడ్డ అని ఆ పేరు ఎత్తడానికి కూడా చాలా చిరాకుగా ఉంది. అటువంటి వ్యక్తులకి ఏదో అంటగాగుతున్నారు అని చెప్పి, అంటే పోలీసులు ఏదో రాచమర్యాదలు చేస్తున్నారు అన్న విషయం అయితే ఆరోపణలు అయితే వచ్చినాయి.
ఖైదీలను ఖైదీల్లా చూడాలి, ముద్దాయిలను ముద్దాయిల్లా చూడాలని ఆమె సూచించారు.
దాని మీద ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేసినప్పుడు అందులో నిరూపితమైన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసాం. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని కూడా కొన్ని కొన్ని సందర్భాలు.
పోలీసుల లూప్ హోల్స్ బయటకు వస్తే.